తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. Kamareddy జిల్లాలో విషాద ఛాయలు నెలకొన్నాయి. ఇద్దరు పిల్లలు, చిన్నగా ఉన్నటువంటి పిల్లలు ఏదైతే పది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు, ఈ ఇద్దరు పిల్లలు కూడా స్కూల్ అయిపోయింది. స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఆడుకుందామని చెప్పి సైకిల్ మీద బయటకు వచ్చారు. రామేశ్వరపల్లిలో ఒక పల్లెవాని కుంట ఉంటుంది. ఈ కుంటలో కూడా ఇద్దరు సైకిల్ మీద వచ్చి చేపలు పడదామని చెప్పేసి ఆ చెరులో దిగడము, ఒకరి తర్వాత ఒకరు పడిపోవడము. రెండు కుటుంబాలు కూడా తీవ్ర విషాదంలో మునిగిపోయాయి. సైకిల్ మీద కూడా వాళ్ళు ఆ ఏదైతే సాయంత్రం పూట స్కూల్ అయిపోతుంది, స్కూల్ అయిపోయిన తర్వాత కూడా హాయిగా బయట ఆడుకుందామని చెప్పేసి ఆ బయలుదేరిన క్రమంలో ఇట్లాంటి ఘటన జరుగుతుందని చెప్పి ఎవరు కూడా అనుకోని పరిస్థితిలో కూడా మొత్తం విషాదమైనటువంటి పరిస్థితి నెలకొంది. ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళు ఆడుతూ పాడుతూ క్రమం కూడా వాళ్ళకి అంటే కొన్ని నిమిషాల తర్వాత ఏం జరుగుతుంది, ఈ రోజు ఏం జరుగుతుందని కూడా వాళ్ళకి తెలియదు. హాయిగా ఆడుకున్నామా వచ్చినామా అనే ఆలోచనతో ఉంటారు. ఈ నేపథ్యంలో వాళ్ళు అక్కడ పల్లెవాని కుంటకెళ్ళి చేపలు పడదామని చెప్పేసి మొత్తానికి అక్కడ చెరువులో దిగడం, ఒక బాబు ఎవరైతే శివ అనే అబ్బాయి పది సంవత్సరాలు ఉంటుంది, ఆ పది సంవత్సరాల బాబుతో పాటు కూడా సంతోష్ అనే ఇంకొక పిల్లవాడు ఉంటాడు, ఆయన ఎనిమిది సంవత్సరాలు. వీళ్ళిద్దరు కూడా కుంటలో పడిపోయారు. కుంటలో పడిపోగానే ఒకరి తర్వాత ఒకరు కూడా పడడం తీవ్రమైనటువంటి సంఘటనగా చెప్పొచ్చు. ఇది మొత్తం రెండు కుటుంబాలని కూడా ఇబ్బందిలో పడేసినటువంటి పరిస్థితి. అయితే మొత్తానికి కూడా నలుగురు వచ్చారని చెప్పేసి కూడా పోలీసులు చెప్తున్నారు. నలుగురు వచ్చినప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ఎవరైతే చూసారో ఆ ఇద్దరు పిల్లలు కూడా ఇంటి కుటుంబ సభ్యులకు సమాచారం అందించడం, అనంతరం కూడా పోలీసులకు ఫోన్ చేయడము, పోలీసులు వచ్చి కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లి అక్కడ పంచనామా చేసినటువంటి పరిస్థితి. ఈ రెండు కుటుంబాల వాళ్ళకు కూడా కూలి పని చేసుకున్నటువంటి పరిస్థితి చూడొచ్చు. మొత్తానికి కూడా ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితిలో పిల్లలైతే హాయిగా ఆడుతూ పాడుతూ కూడా వెళ్ళిన క్రమంలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం వాళ్ళ రెండు కుటుంబాలు కూడా విషాదంలో మునిగినటువంటి సిచ్యువేషన్ kamareddy జిల్లా వ్యాప్తంగా కలకలం సృష్టిస్తూ ఉంది. అంత చిన్న వయసులో కూడా, ఆడిపాడే వయసులో కూడా ఇలాంటి ఘటన జరగడం చాలా దురదృష్టకరంగా కూడా. ఇందిరా కాలనీలో అయితే నాగరాజు అనే కుటుంబం ఉంటుంది. నాగరాజు పెద్ద కొడుకు శివ, ఈయన పది సంవత్సరాలు. గ్రీన్ సిటీ కాలనీకి చెందినటువంటి నాగేంద్ర బాబు కుమారుడు సంతోష్ ఎనిమిది సంవత్సరాలు. ఈ బాబు వాళ్ళిద్దరు పిల్లలు కూడా ఆడుకుందామని చెప్పి వెళ్ళి ఇలాంటి ఘటన కూడా చోటు చేసుకున్నటువంటి పరిస్థితి. వాళ్ళిద్దరు పిల్లలు చూశారు కాబట్టి ఇమీడియట్లీగా కూడా సమాచారం అందించడంతో ఆ మొత్తం కుటుంబం కూడా ఆ వచ్చి చూసేసరికంటే మొత్తం ఆ కుంటలో పడిపోయినటువంటి సిచ్యువేషన్. పోలీసులు వాళ్ళని బయటకు తీసి ఆసుపత్రికి తరలించారు. అంటే చూడొచ్చు, పిల్లలకు ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి తల్లిదండ్రులు కూడా అబ్జర్వేషన్లో ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఒక విధంగా చెప్తున్నారు. ఎందుకంటే జరగరానిగా సంఘటన జరిగింది. మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా రెండు కుటుంబాలు తీవ్ర శోక సముద్రంలో మునిగిపోయినటువంటి సిచ్యువేషన్. మరి ఇట్లాంటి ఘటన కూడా జరగకుండా కూడా ఎప్పుడప్పుడు ఆ పిల్లల్ని గమనిస్తూ ఉండాలి తల్లిదండ్రులు అని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి.